అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ట్రాక్టర్లు మరియు ఎడ్ల బల్లతో భారీ ర్యాలీ నిర్వహించిన ఎమ్మెల్యే ఎంజీఆర్ అన్నదాతకు కూటమి ప్రభుత్వం అండగా సంక్షోభంలోనూ సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా చంద్రన్న పాలన కొనసాగుతోంది అని పాతపట్నం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీబాబా పథకం నిధులను మంజూరు చేయడంతో స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో రైతులు ట్రాక్టర్లతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు సుమారు ఐదు వందల ట్రాక్టర్లతో స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం నుండి మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు చంద్రన్న సుఖీభవా అంటూ హోరెత్తించారు ఎన్నికల హామీ నిలబెట్టుకుని అన్నదాత సుఖీభవా పథకం కింద తొలి విడతగా ఏడు వేలు చొప్పున జమ చేసిన సీఎం చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ పాలనలో రైతులు అడుగడుగున దడ్డారు ఈ నెల పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తామని తెలిపారు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా కష్టపడ్డారు ఎందుకంటారంటే సుమారుగా ఐదు వందల పైన ట్రాక్టర్లు మీరు తెప్పించారు తెప్పించి ర్యాలీలో చేయించడం అనేది చాలా బాగా చేశారు అయితే ఈ కార్యక్రమాన్ని ముందుకు పెట్టాం కోసం పెట్టాం ఇది మీ అందరికీ తెలియాలి కాబట్టి మనం అందరం మాట్లాడుకుంటాం ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయినక అందరం మనం ఇంటికి వెళ్ళిపోదాం అయితే చాలా కష్టపడ్డారు ఎండంతా చాలా బీరే అనిపించారు ఇక్కడ రైతు సోదరులు సోదరు ఎట్లు వాళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఏ రైతే సూపర్ శిక్ష లో భాగంగా ఏ హామీలు ఇచ్చామో అన్ని హామీలు కూడా నెరవేర్చడం అనేది జరిగింది పెన్షన్ విషయంలో ఆమె ఇచ్చాం పెన్షన్ ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతూ ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే ఏ సహా ఏడు వేల రూపాయలు ఇవ్వడమైన వినడం జరిగింది అదే కాదు పౌస్ పెన్షన్ అనేది ఇప్పుడు ఇస్తున్నాం అది కూడా మనం ఇప్పుడు ఇస్తున్నాం దానికి కూడా మార్చడం అనేది జరిగింది అదే కాదు రైతులు తాలూకా డబ్బులు మెయిన్ ఇంపార్టెంట్ ఏఎంసీ పిఎస్సీ అక్కడ అందరూ ఉన్నారు ఎందుకు ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్నాం దేనికోసము ఈ రోజు అన్నదాత సుగ్రీర్భావా దీనికోసం మనం ఎందుకు ర్యాలీ చేశామనేది రైతులందరికీ తెలియాలి గత ప్రభుత్వం గత రైత ప్రభుత్వం రైతుల తాలూకా దాని డబ్బులు ఎప్పుడు ఎప్పుడమ్మితే అప్పుడు ఇచ్చేది కాదు ఆరు మాసాలు సంక్షన్ కూడా బకాయ పెట్టిన రోజులు ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఎలా అంటే మొన్ననే మన తమాశంక చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అయిన తర్వాత ఆరు మాసాల తర్వాత గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు పెట్టిన పదిహేడు వందల యాభై కోట్లు రైతుల అకౌంట్ లో మళ్ళా ఏదిమైన జరిగిందంటే అది సామాన్యం కాదు అది చైపోయి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు మనం ఇచ్చాం ఇప్పుడు కూడా రైతులకు ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖిపో ఉన్నామో మన మన రైతు సోదరులందరి అకౌంట్ లో మన అందరి అకౌంట్ లో కూడా డబ్బులు పడ్డాయి గతంలో జగన్మోహన్ రెడ్డి అందరి అకౌంట్ లో డబ్బులు పడితేనే చూచినప్పుడు చెప్తేవాడు ఎవరి అకౌంట్ లో డబ్బులు పడి కావు మెయిన్ ఒక్కసారి అమ్మ తల్లికి వందరం తీసుకుందాం తల్లికి వందరం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అంతమంది పిల్లలు జగన్మోహన్ రెడ్డి భార్య వచ్చి తిరిగి చెప్పడం అనేది జరిగింది అది కూడా మోసం చేశారు దాన్ని కూడా ఇప్పుడు మన తల్లికి వందల మంది ఎంత మంది పిల్లలు ఉన్నా మంది పిల్లలకి మన ప్రభుత్వం వచ్చింది కానీ ఆయన మోసం చేసి రైతులకు అందరికీ మామూలు సామాన్య వాళ్ళు కూడా పని పెట్టాడు ఇవన్నీ ఎందుకు విక్రాంగుడికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు మూడు వేల పంతొమ్మిది మధ్యలో విక్రాంగులు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచితే ఆ పెన్షన్ పెంచకంట జగన్మోహన్ రెడ్డి గాలి గెలిస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి విక్రాంగుడికి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ అదే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ పెద్దేస్తున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కోట ప్రభుత్వం అని అందరికీ తెలియజేసుకుంటాం నిరుద్యోగులకు నిన్న శుభవార్త అందరికీ నిరుద్యోగులకి సాక్ష్యానికి ఒక జాబ్ చేస్తానని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎంత మోసం అంటే అంత మోసం ఒక్క మన మనందరినీ మోసం చేశాడు అదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే మొదటి సంతకం పెడుతూ మెగా డిఎస్ఎల్ పేరు చెప్తూ సుమారుగా పదహారు నిన్ననే అందరూ కూడా క్వాలిఫై ఎంతమంది ఉద్యోగాలు సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా నిన్ననే ఈ రేపు ఏ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ లెక్కొస్తాయి నిన్ననే రిజల్ట్ వచ్చింది ఏదైతే గ్యాస్ సిలిండర్ గతంలో పూర్తిగా అటకెక్కిపోయింది గతంలో పూర్తిగా అయిపోయింది మీరు తెలుసు దీపం కలెక్షన్ అని చెప్పేసి ఆడపిల్ల లేదు కానీ మనమేమో మన ప్రభుత్వం వచ్చేదాకా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఏ ఆ మూడు గ్యాస్ సిలిండర్ కూడా మనం ఇస్తున్నాం మధ్యలో ఆగస్టు పదిహేను ఎప్పుడ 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 చూస్తున్నాం ప్రతి మహిళకి ఆగస్టు పదిహేను బస్సు ప్రయాణం తీ ఉంది ఆగస్టు పదిహేను నుంచే ఐదు సూపర్ సిక్స్ లో భాగంగా ఒకటి పెండింగ్ ఒకటి మాత్రమే పెండింగ్ ఉంది అది మీ అందరికీ తెలుసు ఆ పెండింగ్ చెప్పండి ఏమి లేదు ప్రతి ఆడపిల్లకి ప్రతి ఆడపిల్లకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామనేది సూపర్ సిక్స్ లో భాగంగా ఉంది అది కూడా అది తక్కువ మనం చేస్తాం కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ విషయంలో తీసుకోండి ఏ విషయంలో తీసుకోండి ఇచ్చాడు కానీ ఐదు సంవత్సరాల ఖాళీ పరిమితి అయినా సరే కనీసం ముప్పై పర్సెంట్ క్లీజ్ చేయలేకపోయాడు మనం ఇప్పుడు నైన్టీ నైన్ పర్సెంట్ క్లీజ్ చేసాం కొద్ది యొక్క ఖాళీ ఉంది అదే ఆడపిల్లకి భరోసా వినద ఖాళీ ఉంది అది కూడా తప్పనిసరిగా మరో ఆరు మాసాలు అది ఇవ్వడం అనేది జరుగుతుంది ఇక్కడ ఐదు గుర్తించాలి మనకు సమస్య ఉంది మీ అందరికీ తెలుసు ఈ రోజు సమస్య ఉంది ఇందాకే అచ్చరాడు గారితో మాట్లాడాను సార్ మా ప్రాబ్లం ఎలా ఉంది ఒకసారి అని చెప్పేసి కలెక్టర్ గారితో మాట్లాడాను మెయిన్ ఇప్పుడే కమిషనర్ గారితో కూడా మాట్లాడాను లీడర్ ఒకటి ఆయన కూడా ఒక మాట చెప్పారు తప్పనిసరిగా కాకినాడలో రేపయ్య లో డౌన్ అవుతుంది నేను తప్పనిసరిగా స్పెషల్ గా తీసుకుంటున్నాను చెప్పాను అచ్చనయుడు గారికి కలెక్టర్ గారికి మెయిన్ కమిషనర్ గారికి ఒకటే చెప్పాను మా నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ లేవు ఒక ఏకైక జీవనాధారం వ్యవసాయం మా వాళ్ళు చాలా మంది హైదరాబాద్ చెన్నైలో ఆల్రెడీ వరుసలుగా వీళ్ళు అక్కడ పంపుతున్నారు వాళ్ళు ఇక్కడ ఆడ వచ్చారు ఎందుకంటే వాళ్ళకి ఎకరాసకరా భూమి ఉంటాయి వేగంగా మీరు ఆ ఎరువులన్నీ ఇస్తే వాళ్ళ కార్యక్రమాలు ముగించుకొని మళ్ళీ వాళ్ళ జీవనోపాధి కోసం హైదరాబాద్ వెళ్ళిపోతారు సార్ ఒకసారి మాకు ఏకైక జీవనాధారం వ్యవసాయం కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి ఒక ఎక్కువగా ఎరువులు కావాలని చెప్పడం అనేది జరిగింది సోమవారం ఇప్పుడు ఇక సోమవారం కదా టూ త్రీ డేస్ లో మీకు అది చూసి చేస్తారు తప్పనిసరిగా అది నాది బాధ్యత అని మీ చెప్తున్నారు మెయిన్ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం కూడా ఒక ఆప్షన్ ఐదు మండలాలు పీఏసీసులు మనం కోరుకుంటూ వ్యక్తులు